సూర్య భగవానుడిని ఆరోగ్య ప్రదాతగా భావించి పూజిస్తాం. దేవీ దేవతలను విగ్రహాల రూపంలో, చిత్రపటాల రూపంలో పూజిస్తూ ఉంటాం. కానీ ప్రత్యక్ష దైవమైన సూర్యుడిని ప్రతిరోజు చూస్తూ ఉంటాం. సూర్యకాంతి రూపంలో సూర్యుని అనుగ్రహం మనపై ప్రసరిస్తూనే ఉంటుంది. ప్రత్యక్ష దైవం అయినప్పటికీ మన దేశంలో దేవాలయాలు నిర్మించి పూజిస్తూ ఉంటారు. అలాంటి దేవాలయాల్లో ప్రాముఖ్యత పొందిన టాప్ త్రీ సూర్య దేవాలయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో మొదటిది ఒడిశా రాష్ట్రంలోని కోనార్క్ సూర్య దేవాలయం, రెండు గుజరాత్ రాష్ట్రంలోని మోతేరా సూర్య దేవాలయం, మూడు జమ్మూ కాశ్మీర్లోని మార్తాండ సూర్య దేవాలయం. ఒడిశా రాష్ట్రంలోని కోనార్క్ సూర్య దేవాలయం గురించి తెలుసుకుందాం. కోనార్క్ అనే పదం రెండు పదాల నుంచి వచ్చింది. కోనా అంటే మూల అని, అర్క్ అంటే సూర్యుడు అని అర్థం. ఈ రెండు కలిపి కోనార్క్ అనే పేరు వచ్చింది. ఇక ఆలయ చరిత్ర విషయానికి వస్తే క్రీస్తు శకం పన్నెండు వందల యాభై తూర్పు గంగా వంశానికి చెందిన నరసింహదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ముస్లిం ఆక్రమణదారులను ఓడించిన తర్వాత నరసింహదేవుడు కోనార్కులో సూర్యదేవాలయాన్ని నిర్మించినట్లుగా చరిత్రకారులు చెప్తున్నారు. పదిహేనవ శతాబ్దంలో అక్రమంగా ఈ ఆలయాన్ని దోచుకున్నారు. ఈ క్రమంలో పూజారులు సూర్యభగవానుడి విగ్రహాన్ని భద్రపరిచారు. ఈ సమయంలో ఆలయం మొత్తం తీవ్రంగా ధ్వంసమైంది. బ్రిటిష్ పాలనలో పునరుద్ధరణ పనులు ప్రారంభం అయ్యాక కోనార్క్ కొత్త రూపు సంతరించుకుందని చెప్పాలి. ఈ ఆలయం ప్రత్యేకతలు ఏంటంటే, ఈ ఆలయం సూర్య భగవానుడి రథం ఆకారంలో ఉంటుంది. ఈ రథానికి ఇరవై నాలుగు చక్రాలు ఉంటాయి. ఏడు గుర్రాలు లాగుతున్నట్లు కనిపిస్తాయి. ఏడు గుర్రాలు వారంలోని ఏడు రోజులు కాగా ఇరవై నాలుగు చక్రాలు రోజులోని ఇరవై నాలుగు గంటలను సూచిస్తాయి. హిందూ క్యాలెండర్లో శుక్లపక్షం, కృష్ణపక్షం ఉన్నందున మిగిలిన పన్నెండు కూడా వాటినే సూచిస్తాయి. సూర్యభగవానుడి విగ్రహం పూరి జగన్నాథ ఆలయంలో భద్రంగా ఉంది. దీంతో ఈ ఆలయంలో దేవతా విగ్రహం ఉండదు. ఇది కాలగమనాన్ని వర్ణిస్తుంది. రెండు గుజరాత్ రాష్ట్రంలోని మోతేరా సూర్య దేవాలయం. సూర్యోదయం తర్వాత తొలి కిరణాలు ఈ ఆలయ గర్భగుడిలోకి ప్రవేశిస్తాయి. ఎంతో విశిష్టమైన ఈ ఆలయ ప్రస్తావన స్కంద మరియు బ్రహ్మ పురాణాల్లో ఉంటుంది. గుజరాత్లోని మహాసేన జిల్లా మోతేరా సూర్య దేవాలయానికి ఘనమైన చరిత్ర ఉంది. అహ్మదాబాదుకు వంద కిలోమీటర్ల దూరంలో పుష్పావతి నది ఒడ్డున మోతేరా దేవాలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని చాళుక్య రాజు భీమ్దేవ్ నిర్మించారు. క్రీస్తు శకం పది వందల ఇరవై ఐదు ఇరవై ఆరులో సోమనాథ్ చుట్టుపక్కల ప్రాంతాలపై గజనీ మహమ్మద్ దండయాత్ర చేసి తన ఆధీనంలోకి తీసుకున్నట్లు ఈ ఆలయ గర్భగుడిలో ఒక గోడపై ఆధారాలు లిఖించి ఉంటాయి. ఈ ప్రాంతాలను గజనీ మహమ్మద్ ఆక్రమించుకోవడంతో చాళుక్యులు తమ వైభవాన్ని కోల్పోయారు. సోలంకయుల రాజధాని అయిన అహిల్వాడ్ కూడా తన గొప్పతనాన్ని, వైభవాన్ని పూర్తిగా కోల్పోయింది. ఈ ఆలయ నిర్మాణంలో సున్నం అసలు ఉపయోగించుకోకపోవటం దీని ప్రత్యేకత. హిందూ ఇరానీ శిల్పకళా శైలిలో రెండు భాగాలుగా ఈ ఆలయాన్ని భీమ్దేవ్ నిర్మించాడు. తొలి భాగం గర్భగుడి యాభై రెండు అడుగుల పొడవు, ఇరవై ఆరు అడుగుల వెడల్పుతో నిర్మించారు. అద్భుతమైన ఈ మందిరంలో సభామండపంలోని యాభై రెండు స్తంభాలపై అద్భుతమైన కళాఖండాలు, పలు దేవతా చిత్రాలను చెక్కారు. స్తంభాల కింది భాగంలో చూస్తే అష్టకోణాకారంలోను, పై భాగంలో చూస్తే గుండ్రంగా కనిపిస్తాయి. సూర్యోదయం తర్వాత తొలి సూర్యకిరణం ఆలయ గర్భగుడిలోకి ప్రవేశించడం ఈ ఆలయ ప్రత్యేకత. సభామండపానికి ఎదురుగా ఉండే విశాలమైన కొలనును సూర్యమడుగు లేదా రామమడుగుగా పిలుస్తారు. అల్లావుద్దీన్ ఖిల్జీ దండయాత్రల ఫలితంగా సూర్యమందిరం పూర్తిగా ధ్వంసమైంది. స్కంద, బ్రహ్మ పురాణాల ప్రకారం ప్రాచీన కాలంలో మోతేరా చుట్టుపక్కల ప్రాంతాలను ధర్మారణ్య అని పిలిచేవారు. రావణ సంహారం తర్వాత రాముడు బ్రహ్మహత్య పాతకం నుంచి బయటపడేందుకు పవిత్రమైన స్థలాన్ని చూపమని తన గురువైన వశిష్ఠుణ్ణి అడిగితే ధర్మారణ్య వెళ్ళమని సలహా ఇచ్చాడు. ఆ క్షేత్రమే ఇప్పుడు మోతేరా అనే పేరుతో పిలువబడుతుంది. మూడు. జమ్మూ కాశ్మీర్లోని మార్తాండ సూర్య దేవాలయం. మన దేశంలో అత్యద్భుతమైన దేవాలయాల్లో మార్తాండ టెంపుల్ ఒకటి. కోనార్క్ టెంపుల్ కంటే ఐదు వందల సంవత్సరాల ముందు చరిత్ర కలిగిన దేవాలయం ఇది. ఏడు వందల ఇరవై నాలుగు సిఈ ఏడు వందల నలభై సిఈ ప్రాంతంలో పాలించిన గొప్ప రాజు అయిన లలితాదిత్య ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఆనాటి కళావైభవానికి మచ్చుతునక. ఆరు వందల సంవత్సరాల పాటు యాత్రికుల్ని, భక్తుల్ని ఆకర్షించిన ఈ సూర్య దేవాలయాన్ని పద్నాలుగవ శతాబ్దానికి చెందిన కాశ్మీర్ సుల్తాన్ సికిందర్ షా మిరి ధ్వంసం చేశాడు. కాశ్మీర్లో ఎత్తైన పర్వతంపై నిర్మించిన మార్తాండ దేవాలయంలో గాంధార, గుప్తా, చైనా నిర్మాణ వైఖరులు కనిపిస్తాయి. ఈ దేవాలయం దగ్గర నిలబడితే మొత్తం కాశ్మీర్ లోయను చూడొచ్చు. ఈ దేవాలయం ఎంత పెద్దది అంటే గుడి చుట్టూ ఉన్న ఆవరణలో గంగా, యమున, విష్ణువు దేవాలయాలు కూడా ఉంటాయి. వీటన్నిటి మధ్యలో అతిపెద్ద సూర్య భగవానుడి ఆలయం నిర్మించి ఉంటుంది. మార్తాండ దేవాలయం ప్రాచీన కాశ్మీర్ హిందూ సంస్కృతికి నిలువెత్తు నిదర్శనంగా మారిపోయింది. పదిహేనవ శతాబ్దంకి చెందిన కాశ్మీర్ రాజు షామీర్ వంశానికి చెందిన సికిందర్ రుచి ఖాన్ చాలా దేవాలయాల్ని నాశనం చేశాడు. వాటిల్లో మార్తాండ దేవాలయం కూడా ఒకటి. ఈ ఆలయాన్ని నాశనం చేయటానికి అతనికి తన సైనికులకి చాలా కాలమే పట్టింది. మార్తాండ దేవాలయంతో పాటు విజయేశ్వర, చక్రధారి, వరాహ దేవాలయాలను కూడా సికిందర్ షా నాశనం చేశాడు. వీటన్నిటిలో మార్తాండ దేవాలయం అతిపెద్దది. పూర్తిగా నాశనం చేయలేకపోయింది సికిందర్ సైన్యం. గర్భగుడిని ధ్వంసం చేసిన బయటి ప్రాకారాలను అలాగే ఉండిపోయాయి. గత ఐదు వందల సంవత్సరాలుగా విపరీతమైన వాతావరణాన్ని కూడా తట్టుకొని ఆలయ శిథిలాలు ఇప్పటికీ చెప్పుకోదగ్గ రూపంలోనే ఉండటం విశేషం.
మధ్యలో తీవ్రవాద శక్తులతో ఉక్కిరిబిక్కిరి అయిన కాశ్మీరు ప్రస్తుతం పరిస్థితులు చక్కబడుతున్నాయి. మార్తాండ సూర్య దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసేందుకు గతేడాది ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ ప్రయత్నం గనుక నెరవేరితే మార్తాండ సూర్య దేవాలయం భక్తుల పాలిట బంగారం అనటంలో ఆశ్చర్యం లేదని చెప్పాలి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే జస్ట్ లైక్ చేయండి చాలు. Thank you.